ఎన్టీఆర్ పింఛనీ భరోసా కార్యక్రమం డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం కావున ఈ దినం నవంబర్ ముప్పై తారీఖు తేదీనే ఇంటింటికి పింఛనీ సచివాలయ సిబ్బంది పొద్దున ఆరు గంటలకి స్టార్ట్ చేసి సచివాలయ సిబ్బందితో మేము కానీ పాల్గొని ఈ కార్యక్రమంలో మొత్తం ఈ టైంకే అనగా ఏడు గంటల సమయానికే తొంభై పర్సెంట్ పింఛనీ కార్యక్రమం పూర్తయినది. ఇందుకు గాను ప్రతి అవ్వ తాత వితంతు పింఛని అందరూ చాలా సంతోషం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఇంకోసారి గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు మా దగ్గర తెలియజేసి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
दरवाजा
ఆపు.
मूसान जाती है कडेंका मोहल्ले का तो చూడు.